Hi friends, welcome back to my channel. నేను మా హస్బెండ్ కలిసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సుల్తానాబాద్కి వచ్చాము. ఈ వ్లాగ్లో మా అమ్మ మా నాన్నమ్మ వాళ్ళ హోమ్ టూర్ చూపిస్తాను. నాకంటే బాగా మా హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే అది ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒక బ్యూటిఫుల్ మెమరీ. ఇది మెయిన్ ఎంట్రన్స్. చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందటికెళ్ళి ఊర్లోని అన్ని బర్రెలు వెళ్ళేవి. ఇప్పుడు మనకు కనబడుతుంది కాంపౌండ్ వాల్. అది రీసెంట్గా రోడ్ వైండింగ్లో కాంపౌండ్ వాల్ అనేది తీసేయడం జరిగింది.
దండం పెట్టినప్పుడు కూడా ఇప్పుడు అవుతా.
అమ్మడు అమ్మ. ఆ. మీ చెల్లె పిల్లలు మంచిగా ఉన్నారా?
మంచిగా ఉందమ్మా.
అదే.
హలో నమస్తే.
ఇదే నేను ఇందాక ఓపెన్ చేసిన డోరు.
ఏడునే ఏడునే ఊపులు.
ఇది ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళు కిరాణా షాప్ రన్ చేసేవాళ్ళు.
పాములు
ఇప్పుడు ఇది స్టోర్ రూమ్ కింద యూజ్ చేస్తున్నారు.
ఆనాడు అవసరం లేదన్నారు కదా.
ఏ నేనే అంటాను, పాములు ఇటు లేవు కదా, నేనే
దీనికి ఇటు ఒక ఎంట్రన్స్, మెయిన్ రోడ్ సైడ్ ఒక ఎంట్రన్స్ ఉంది.
అయింది కూడా ఇది.
ఒకటి
ఎందుకు గిన్నె ఎందుకు కూర్చుంటావు?
సెల్ఫులన్నీ
సెల్ఫ్లు ఉండే ఇవన్నీ ఎందుకు చేసినావు మరి?
మరి సామాన్లన్నీ పెట్టుకున్నానికి అవుతుంది కదా.
అవును, మంచి సెల్ఫ్లు ఉండే.
ఇప్పుడు ఏమో అమ్ముతానన్నా ఏం చేస్తా, ఎవరో పెట్టుకున్నా.
చిన్న పెట్టుకోవచ్చు నువ్వు మంచిగా.
ఓహో, ఇక చిన్నది తెస్తా. ఇక్కడ ఇవన్నీ ఇక ఎవరన్నా అత్త తాగుతలేదు, పంపిస్తాను. ఎవరన్నా అత్త ఇక కింద
ఇప్పుడు మీరు చూస్తుంది వరాండా. ఇక్కడ చాలా వరకు మా ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్స్ ఇక్కడే జరిగాయి. చిన్న ఉన్నప్పుడు మేము మా కజిన్స్తో, మా గ్యాంగ్తో ఇక్కడే ఆడుకునే వాళ్ళము. ఇక్కడ నుండి ఇది ఇంకో రూమ్కి ఎంటర్ అయ్యాము. ఇది మా అమ్మమ్మ యూజ్ చేసిన ఫ్రిడ్జ్.
పోగా నేను ఒక్కదాన్ని మిగిలిన.
దీన్ని తనాబి అంటారు. ఇప్పుడు మనము కబోర్డ్స్ ఎలా అయితే యూజ్ చేసుకుంటున్నామో అప్పటి కాలంలో వాళ్ళు యూజ్ చేసేవారు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ పూజ గది. ఇందులో లక్ష్మీదేవి పూజ చేస్తుండే. మేము ప్రతి దీపావళికి మా వాళ్ళతో అందరితో ఇక్కడ లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళము.
వరండా నుండి బయటికి రాగానే రైట్ సైడ్లో ఒక డోర్ ఉంటుంది. అది మెయిన్ ఎంట్రన్స్కి ఇంకో చిన్న గేట్ లాగా, అక్కడ నుండి కూడా లోపలికి రావచ్చు. ఈ ప్లేస్ మీరు చూస్తుంది ఏంటంటే మేము చిన్నగా ఉన్నప్పుడు స్నానాలు చేసేవాళ్ళము ఇక్కడే. ఇక్కడ ఒక నల్లా ఉంది, మున్సిపల్ ట్యాప్ అది. ఇక్కడ ఒక బావి ఉంటుంది. ఇది పురాతన కాలమైనటువంటి బావి ఇది. పక్కనే అక్కడ ఒక వా బాత్రూమ్ ఉంది. ఈ బ్యాక్ సైడ్ అంతా అక్కడ ఓపెన్ ఏరియా ఉంటుంది. ఇలాగే ముందుకు వెళ్తే ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ రెండు రూమ్స్ ఉంటాయి. ఇక్కడ మా రెంట్ ఉన్న పర్సన్ ఒక ఆయన పడుకున్నాడు. ఇదే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి ఇది రూ రూటు. ఇది ఓపెన్ ఏరియా. ఇక్కడ ఒక రెండు చింత చెట్లు ఉంటుండే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళము. వెనక సైడ్ రూమ్స్ రెంట్కి ఇచ్చామని చెప్పాం కదా, ఇదే మా అమ్మమ్మ రెంట్కి ఇచ్చిన రూము. ఇది ఒకప్పుడు మేము టీవీ రూమ్గా యూజ్ చేసుకునే వాళ్ళము. ఇందులో టీవీ చూస్తుండే. మా చిన్న అంకులు, మా చిన్న ఆంటీ, బబ్లు, పండు వాళ్ళు ఇక్కడే ఉంటుండే. ఇక్కడ చూస్తున్న ప్లేస్, ఇక్కడ మా అంకుల్ వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు వెహికల్స్ పార్క్ చేస్తుండే. అది రెంట్ వల్ల ఉన్న బాత్రూము. అది కూడా ఒకప్పుడు మేము స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకునే వాళ్ళము. ఇది రైట్ సైడ్ ఎంట్రన్స్ ఒకటి. ఇది రెంట్కున్న వాళ్ళ ఏరియా ఇది.
ఆ,
ఇది ఒక సర్ప్రైజ్ విజిట్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి.
కానీ అదేంటంటే వాళ్ళు
కానీ మా అమ్మమ్మ తన కోసం వండుకున్న చికెన్ మా ఇద్దరికి వడ్డించింది. లంచ్ మేము అక్కడే చేసాము. చికెన్ వండింది మా అమ్మమ్మ. సూపర్ వండుతుంది మా అమ్మమ్మ. మా కోసం స్ప్రైట్ కూడా తీసుకొచ్చింది.
ఇల్లు అప్పుడు చేసి మళ్ళీ అప్పుడు చేయకపోతే.
చికెన్తో లంచ్ తిన్న తర్వాత మా అమ్మమ్మ మా కోసం మళ్ళీ పకోడీ చేసింది. ఆ పకోడీ తినేసి మేము మళ్ళీ కరీంనగర్ బయలుదేరాము. ఇదే అండి మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూరు. రోడ్ వైండింగ్ తర్వాత ఇల్లు పరిస్థితి ఇది. ఇలా మొత్తం ఓపెన్గా కనబడుతుంది. చూస్తే చాలా బాధేస్తుంది మాకైతే. Thanks for watching my అమ్మమ్మ హోమ్ టూర్ సుల్తానాబాద్.